అందరికీ నమస్కారం. నేను టారోట్ రీడర్ Purnima Sharma. మిథున రాశి వారికి జూలై 15th నుంచి 31st దాకా ఎలా ఉండబోతుంది, వీళ్ళ కెరియర్లో కానీ బిజినెస్లో కానీ చేంజెస్ ఎలా ఉండబోతున్నాయో టారో రీడింగ్లో చూసి తెలుసుకుందాం. మీకు కెరియర్ వైజ్ అయితే చాలా పాజిటివ్ కార్డ్ వచ్చింది. అంటే మీకు ఏదైనా న్యూ జాబ్ ఆపర్చునిటీస్ మీకైతే ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఏదైనా జాబ్ కోసం కనుక ఎదురు చూస్తుంటే ఖచ్చితంగా కొత్త జాబ్ ఉంటుంది. అండ్ మీరు ఏదైనా మీడియాలో వర్క్ చేస్తుంటే అది కూడా మీకు కొంచెం సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో కెరియర్లో అయితే మీకు చాలా చాలా మంచి ఆపర్చునిటీస్ అనేది ఈ 15 డేస్లో వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ బిజినెస్లో మీకు ఆల్మోస్ట్ మనీ కార్డ్ వచ్చింది. అంటే ఇప్పుడు మీరు ఇప్పటిదాకా బిజినెస్ పరంగా మీకు ఏదైనా సక్సెస్ లేదు, మీ బిజినెస్ అనేది కొంచెం చాలా డౌన్గా ఉంది అనుకున్న వాళ్ళకి ఇక్కడ నుంచి మీకు బిజినెస్ వైజ్ అయితే మీకు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. బిజినెస్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నా స్టార్ట్ చేసుకోవచ్చు. అది కూడా మీకు పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. నెక్స్ట్ రిలేషన్షిప్ చాలా పాజిటివ్గా ఉంటుంది. అంటే మీకు న్యూ రిలేషన్ అనేది మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈ రిలేషన్షిప్ కూడా మీకు అంటే మీరు ఒక ఏదైనా మ్యారేజ్ కోసం కనుక ట్రై చేస్తూ ఉంటే మీ పేరెంట్స్ యాక్సెప్ట్ తోటి మీరు మ్యారేజ్ కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రిలేషన్షిప్ అనేది చాలా స్ట్రాంగ్గా కూడా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ హెల్త్ వైజ్ అయితే ఎలాంటి ఇష్యూస్ కనిపించట్లేదు. హెల్త్ పరంగా అయితే మీకు చాలా పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. హెల్త్ పరంగా అయితే మీకు ఎట్లాంటి ఇష్యూస్ అయితే కనిపించట్లేదు. నెక్స్ట్ ఫైనాన్సెస్ తీసుకుంటే ఫైనాన్సెస్లో మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ కోసం కనుక ప్లాన్ చేస్తుంటే సో ఇన్వెస్ట్మెంట్స్ అనేది చాలా చాలా పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే చాలా బాగుంటాయి. మీరు ఎందులో ఇన్వెస్ట్ చేసినా అది మీకు మంచి లాభాలు కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇన్వెస్ట్మెంట్స్ అయితే మీరు ట్రై చేసుకోవచ్చు, అవి చాలా పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఫైనాన్సెస్లో మీరు కొంచెం తొందరగా ఎవరికి అమౌంట్ ఇవ్వకపోతేనే బెటర్. ఎందుకంటే మీరు ఏదైనా జాబ్ కోసం కానీ ఏదైనా కన్సల్టెన్సీకి మీరు ఏదైనా అమౌంట్ ఇచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెటర్. ఎందుకంటే మీరు ఆ అమౌంట్ మళ్ళీ మీకు రిటర్న్ రావడానికి ఛాన్సెస్ చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. సో మీరు ఎవరికైనా ఏదైనా అమౌంట్ ఇవ్వాలనుకుంటే కొంచెం కేర్‌ఫుల్‌గా ఆలోచించి డెసిషన్ తీసుకుంటే బెటర్. మీకు ట్రాప్ అయ్యే అవకాశాలైతే, అంటే ఆ అమౌంట్ మీకు మళ్ళీ తిరిగి రాకపోవడము, సో వాళ్ళ నుంచి కొంచెం మీరు ఏదైనా ఇబ్బందులు పడడము అలాంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొంచెం ఫైనాన్సెస్ పరంగా మీరు కేర్‌ఫుల్‌గా ఉంటే బెటర్‌గా ఉంటుంది. మెయిన్‌గా అయితే మీకు జాబ్ వైస్ అయితే కెరియర్‌లో చాలా బావుంటుంది. కొత్త జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి, అబ్రాడ్ వెళ్ళాలనుకునే వాళ్ళకి కూడా చాలా పాజిటివ్‌గా ఉంది. మీరు ట్రై చేయొచ్చు. సో మీ కంపెనీలో మీకు కొంచెం సపోర్ట్ కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకి కూడా పాజిటివ్ టైం అని చెప్పొచ్చు.